Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసయ్య నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుష్కాలాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. సామెతల గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకించుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. చాలా చక్కటి ఆదరణ మాటలు, హెచ్చరికలు, గద్దింపులు, అన్ని గొప్ప విషయాలు ఇందులో చెప్పబడ్డాయి. దేవుని జ్ఞానోపదేశాన్ని ఎప్పుడైతే మనం ఆలకించి లోబడి నడుస్తామో, వివేకం గల దేవుని బోధకు ఎప్పుడైతే మనం చెవి యొగ్గుతామో, అప్పుడు మనము బుద్ధి కలిగి ప్రవర్తిస్తాము. జ్ఞానం కలిగిన మంచి మాటలు మన నోటి మాట వస్తాయి, దయగలిగిన మాటలు వస్తాయి. కాబట్టి మన ప్రవర్తన నిలబెట్టుకోవాలి. జార స్త్రీల దగ్గరికి పోకుండా, త్రాగుబోతుల వైపుకు పోకుండా మనల్ని కాచి కాపాడేది దేవుని జ్ఞాన ఉపదేశం, వివేకము గల దేవుని బోధ. క్రైస్తవులమైన మనం జ్ఞానోపదేశానికి, దేవుని బోధకు ఎక్కువ ప్రాముఖ్యత, ఖచ్చితంగా మొదటి ప్రాముఖ్యత ఈ రెంటికే ఇవ్వాలి. దేవుని కంటే ఎక్కువగా మనం కులాన్ని కానీ, మతాన్ని కానీ, ప్రాంతాన్ని కానీ, దేశాన్ని కానీ, బంధువును కానీ, చివరికి తల్లిదండ్రులకు కూడాను ఎక్కువగా మనము ప్రేమించవద్దు. తల్లి ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? తండ్రి ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? తండ్రి ముఖ్యమా, లోకము ముఖ్యమా, కులము ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? మతము ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? మీ సంస్థ ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? మీ పాస్టర్ గారు ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? మీ ఫెలోషిప్ సహవాసం ముఖ్యమా, దేవుని బోధ ముఖ్యమా? ఈ ప్రశ్నలన్నిటినీ మీరు వేసుకోండి. అందుకే ప్రభు అంటున్నారు, నాకంటే మీరు అన్నదమ్ములైన అక్కచెల్లె తల్లిదండ్రులైన నన్ను బట్టి విడిచిన ఎడల పరలోకంలో నూరంతలుగా మీరు పొందుతారు అని చెప్పారు. ఈ రోజుల్లో ఎంతమంది ఈ రీతిగా మాకు దేవుని వాక్యం ముఖ్యమే కానీ మాకు సహవాసం ముఖ్యం కాదు అనేవాళ్ళు క్రైస్తవులు ఎంతమంది? అయ్యో, ప్రతి ఆదివారం ప్రభు శరీర రక్తం ఈ సంఘంలో లేదు, మరి ఇచ్చే చోటకన్నా నేను వెళ్ళాలంటే ఈ సంఘంలో పుట్టినప్పుడు ఎక్కడికి పోతావు? అది లేకపోయినా పర్వాలా, మన పాస్టర్ గారిని వదిలిపెట్టి పోకూడదు, మన సంఘాన్ని వదిలిపెట్టి పొమ్మని నేను చెప్పటం లేదు. కానీ దేవుడు చెప్పిన బోధ అక్కడ లేనప్పుడు పోక తప్పదు కదా. ఇలాగంటే సంఘాలు ఏమైపోవాలంటారు.
ఏమైపోవాలనుకున్నప్పుడు మరి వచ్చిన వాళ్ళని వాక్య ప్రకారంగా నడిపించకపోతే రేపు నరకంలో వీళ్ళు పడకుండా మనం ఆపగలమా? వీళ్ళు రేపు పరలోకంలో ఉన్నత సింహాసనానికి పోకపోతే మరి అప్పుడేమైపోతారు చూడండి. ఎవరి స్వార్థం వారిది. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, దేవుడు చెప్తున్నాడు, దేవుని జ్ఞానోపదేశానికి, దేవుని వివేకం గల బోధకు మీరు లోబడండి. వీటికంటే ముఖ్యంగా అధికముగా దేనిని చూడొద్దు, దేనిని ప్రేమించవద్దు. అలా శిలాశాసనంగా మనము శిరస్సు పైన, మెదడులో, మనస్సులో హృదయపూర్వకంగా వీటిని రాసుకొని ఒప్పుకొని నడుచుకొని వారికి అన్ని ఆపదలు తప్పుతాయి, కీడులు తప్పుతాయి, శోధనలు తప్పుతాయి, ఇరుకు ఇబ్బందులు తప్పుతాయి. నిత్య రాజ్యంలో క్షేమం సంతోషంగా మనం ఉంటాం. అట్టి ధన్యత దీవెన మనందరికి కలుగును గాక. ప్రేమ కలిగిన యేసయ్యా స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యము చేత ప్రతి ఒక్కరు కట్టబట్టడానికి సహాయం చేయండి. సంఘ భేదము, మత భేదము, సేవకుల భేదము, నాయకుల భేదము, కుల భేదము, మత భేదము, వర్గ భేదము, గ్రామ భేదము, దేశ భేదము, వీటికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. కానీ నీ వాక్యాన్ని ప్రకటించి నీ వాక్యం చొప్పున నడుచుకునేవారు ఫాలో అవటానికి, నడుచటానికి, వెంబడించటానికి ఇష్టపడట్లేదు తండ్రి. ప్రజలందరికీ ఒక మంచి మార్పు సహాయం చేయమని తోడే ఉండమని యేసుక్రీస్తు నామములో కొంచెం ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి యందు నెరవేర్చబడును గాక. మా అనుదిన జీవాహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన లాగున మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేకుండా కీడు నుండి తప్పించండి. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ శాశ్వత సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకు నిరంతరము తోడై నడిపించును గాక. Amen. God bless you to all.